Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech0508. ఈరోజు అయితే మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే హైదరాబాద్లో NIABలో ఉద్యోగాలు అవుతున్నాయి. వాటికి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దానికి క్వాలిఫికేషన్ బీఫార్మా, బీటెక్, డిప్లొమా చేస్తే మీరు అప్లికేషన్ అయితే వేసుకోవచ్చు. మంచి opportunity అనమాట. సో దీనికి సంబంధించి ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా, స్కిప్ చేయకుండా చూడండి. మంచి opportunity, అస్సలు మిస్ అవ్వద్దు. సో ఫుల్ డీటెయిల్స్ చూసే ముందు నా స్మాల్ రిక్వెస్ట్, కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను చేసేటువంటి కొత్త కొత్త ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి కాబట్టి మిస్ కాకుండా చూడడానికి. సో డైరెక్ట్ అయితే వీడియోకి వెళ్దాం, లేట్ చేయకుండా మరి. సో NIABలో ఉద్యోగ నియామకాలు అనేది దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. దీనికి క్వాలిఫికేషన్ చూసుకుంటే బీ ఫార్మా, బీటెక్, డిప్లొమా చేస్తే ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. దానికి సంబంధించి ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే చూద్దాం. సో చూసుకుంటే మనకు హైదరాబాద్లోని నేషనల్ ఇన్‌స్టిట్యూట్ ఆఫ్ యానిమల్ బయోటెక్నాలజీ NIAB. So ఇందులో అయితే మనకు ప్రాజెక్ట్ అసోసియేట్ ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి అయితే అప్లికేషన్లు అయితే కోరుతున్నది. సో ఇక్కడ రెండు రకాల ఉద్యోగాలకైతే వీళ్ళు అప్లికేషన్లు ఇన్వైట్ చేస్తున్నారు. అందులో ఒకటి మనకు ప్రాజెక్ట్ అసోసియేట్, మరొకటి వచ్చేసి ల్యాబ్ టెక్నీషియన్. సో ఈ రెండు పోస్టుల భర్తీకి అయితే అప్లికేషన్లు అయితే కోరుతున్నారు. సో ఆసక్తి, అర్హత అంటే ఇంట్రెస్టెడ్ ఉండి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా అయితే మీరు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి మనకు అక్టోబర్ 3వ తారీఖు మీరు అప్లికేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ అనమాట. దీనికి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క జాబ్స్కి మీరు అప్లికేషన్ చేసుకోవడానికి. ఓకేనా? సో మిగిలిన డీటెయిల్స్ చూద్దాం. సో ఇందులో మనకు ఎన్ని పోస్టులు ఉన్నాయంటే మొత్తం రెండు పోస్టులు అయితే ఉండడం జరిగింది. పోస్టుల సంఖ్య 2 అనమాట, గుర్తుపెట్టుకోండి. అందులో ప్రాజెక్ట్ అసోసియేట్ ఒకటి ఉంది, ల్యాబ్ టెక్నీషియన్ ఒకటి ఉంది. సో రెండు పోస్టులు ఉన్నాయి. అందులో ప్రాజెక్ట్ అసోసియేట్ ఒకటి, ల్యాబ్ టెక్నీషియన్ ఒకటి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. సో మరి ఎలిజిబిలిటీ ఏముండాలి, క్వాలిఫికేషన్ ఏముండాలంటే పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో B Pharmacy, BSc, BTech, BE, diploma, బీవీఎస్సిలో ఉత్తీర్ణత సాధించి ఉండాలంటే పాస్ అయి ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఇవి ఇచ్చినటువంటి ఈ యొక్క క్వాలిఫికేషన్లో ప్రతి ఒక్కరు కూడా మీరైతే పాస్ అయి ఉండాలి. ఓకేనా, అది మీ ఎలిజిబిలిటీ అనమాట, క్వాలిఫికేషన్. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. మంచి opportunity B Pharmacy and BSc, BTech, BE చేసిన వాళ్ళకైతే, డిప్లొమా చేసిన వాళ్ళకు బెస్ట్ opportunity అనమాట. మంచి కేంద్ర సంస్థ అనమాట, అందులో ఉద్యోగాలు ఇది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. సో ఏజ్ విషయానికి వస్తే మరి ఎంత ఉండాలి ఏజ్ అంటే, అప్లికేషన్ చేసేటువంటి క్యాండిడేట్కి ఏజ్ గరిష్ట వయో పరిమితి వచ్చేసి 35 ఏళ్ళ వరకు అయితే మీకు ఏజ్ ఉండొచ్చు. నిబంధనలను అనుసరించి సంబంధిత వర్గాలకైతే వయో పరిమితిలో సడలింపు ఉంటుంది. అంటే ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇంకా ఎక్స్ట్రా అనేది మీకు ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయి, సడలింపు ఉంటుంది మీకు. ఓకేనా, అది మీకు తెలుసు ఆల్రెడీ, గుర్తుపెట్టుకోండి అది. కాబట్టి వీళ్ళు ఇచ్చినటువంటి ఏజ్ ప్రకారం మీకు 35 ఇయర్స్ అయితే ఉండాలి. ఓకేనా, అది మెయిన్ గుర్తుపెట్టుకోండి.
సో అప్లికేషన్ వచ్చేసి మనకు ఆన్లైన్ ద్వారా మాత్రమే మీరు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఆఫ్లైన్ కాదు, ఆన్లైన్ ద్వారానే అప్లికేషన్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. సో చూసుకుంటే అప్లికేషన్ల ప్రారంభ తేదీ వచ్చేసి మనకు ఆల్రెడీ సెప్టెంబర్ 13 నుంచి అయితే అప్లికేషన్లు స్టార్ట్ అయిపోయినాయి. లాస్ట్ డేట్ వచ్చేసి మనకు అక్టోబర్ 3వ తారీఖు అనేది అప్లికేషన్ చేయడానికి మనకు లాస్ట్ డేట్. సో తొందరగా అయితే అప్లికేషన్ చేసుకోండి. ఎవరైతే పైన ఉన్నటువంటి ఎలిజిబిలిటీ అయితే వర్క్ ఉందో, క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు కంపల్సరీ అప్లికేషన్ చేయండి. ఏజ్, ఎలిజిబిలిటీ రెండు ఉన్న వాళ్ళైతే అప్లికేషన్ చేసుకో. సో అప్లికేషన్ ప్రారంభ తేదీ సెప్టెంబర్ 13, మనకు లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 3, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే క్వాలిఫికేషన్ ఉండి ఏజ్ కరెక్ట్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ అప్లికేషన్ చేసుకోండి, మిస్ చేసుకోకండి. కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి సంస్థలు మనకు హైదరాబాద్ లొకేషన్లోనే ఈ యొక్క జాబ్స్ అనమాట. ఓకేనా? సో మీరు అప్లికేషన్ చేసుకున్న తర్వాత మరి ఏ విధంగా ఉంటారంటే సెలక్షన్ ప్రాసెస్, మీ యొక్క అప్లికేషన్ అనేది షార్ట్ లిస్ట్ తీస్తారు. తీసిన తర్వాత మీకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులను అయితే ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో మీరు పూర్తి వివరాలకైతే దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఇక్కడ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. www.niab.org.in ఈ యొక్క వెబ్సైట్లోకి మీరు లాగిన్ అక్కడ కంప్లీట్ ఒక నోటిఫికేషన్ అయితే ఒకసారి చదవండి. మీకు రిలేటెడ్గా మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా మీకు ఏ పోస్ట్ అయితే సూటబుల్ అవుతుందో ఆ యొక్క పోస్ట్కి అయితే అప్లికేషన్ అయితే చేసుకోండి. అప్లికేషన్లు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, మనకు అక్టోబర్ 3 లాస్ట్ డేట్ అనమాట. ఓకేనా? ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి జాబ్స్ కావాలో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ అప్లికేషన్ చేయడం రాకపోతే కామెంట్స్ చేయండి. ఒక 1000 కామెంట్స్ చేస్తే దీని మీద అప్లికేషన్ చేసే విధానం మీద ఒక వీడియో చేసి మీకు పెట్టడం అయితే జరుగుతుంది. ఓకేనా? Thank you very much. This is Chandu, me cryantech0508.